పర్యవేక్షణతో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా మనం తెలుసుకునే అంశాలు ఐదు సంవత్సరాలలోపు పిల్లల్లో కలిగే లోపపోషణ, ముఖ్యంగా ఎత్తుకు తగ్గ బరువు పెరగని పిల్లలు, అందుకు గల కారణాలు, మనం అనుసరించాల్సిన పోషణ మరియు ఆరోగ్య సంబంధిత ఇతర అంశాలు. ఎదుగుదలను అంచనా వేయటం. ప్రతి నెల విహెచ్ఎస్ఎన్డి రోజున అంగన్వాడీ టీచర్, ఆశా మరియు ఏఎన్ఎం సహకారంతో ఐదు సంవత్సరాలలోపు పిల్లల ఎత్తు, బరువు మరియు జబ్బ చుట్టుకొలతని పరీక్షించి వారి పోషణ స్థితిని నిర్ధారిస్తారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్ధారించిన ఎత్తుకు తగిన బరువు కేటగిరీ అనుసరించి పిల్లల్లో లోపపోషణ ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. శామ్ అతి తీవ్ర లోపపోషణ, మ్యామ్ తక్కువ తీవ్ర లోపపోషణ. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఎదుగుదలను అంచనా వేయటం. ప్రతి నెల విహెచ్ఎస్ఎన్డి రోజున అంగన్వాడీ టీచర్, ఆశా మరియు ఏఎన్ఎం సహకారంతో ఐదు సంవత్సరాలలోపు పిల్లల ఎత్తు, బరువు మరియు జబ్బ చుట్టుకొలతని పరీక్షించి వారి పోషణ స్థితిని నిర్ధారించాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్ధారించిన ఎత్తుకు తగిన బరువు కేటగిరీని అనుసరించి పిల్లల్లో లోపపోషణ ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. శామ్ అతి తీవ్ర లోపపోషణ, మ్యామ్ తక్కువ తీవ్ర లోపపోషణ. ఆకలి నిర్ధారణ పరీక్ష. శామ్ పిల్లలకు మాత్రమే ఆకలి నిర్ధారణ పరీక్ష చేయాలి. మ్యామ్ పిల్లలకు ఆకలి నిర్ధారణ పరీక్ష అవసరం లేదు. మ్యామ్ పిల్లలను నేరుగా ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నమోదు చేయవచ్చు. ఈ పరీక్ష అన్ని అంగన్వాడీ సెంటర్లలో అంగన్వాడీ టీచర్ నిర్వహించాలి. ఈ పరీక్ష నిర్వహించే ముందు దీని ఉద్దేశ్యాన్ని, ప్రాధాన్యతను తల్లికి వివరించాలి. పరీక్ష నిర్వహించే రెండు గంటల ముందు నుండి పిల్లలకు ఏమీ తినిపించకూడదు. నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో ఈ పరీక్ష నిర్వహించాలి. పిల్లలను తల్లి ఒడిలో కూర్చోబెట్టి వారికి బాలామృతం ప్లస్ ఇవ్వాలి. పిల్లలు తినమని మొరాయిస్తే వారిని బుజ్జగించి తినిపించాలి, కాని వారిని బలవంతం పెట్టకూడదు.
ఏడు నుంచి పద్దెనిమిది నెలల వయస్సున్న పిల్లలు కనీసం పదిహేను గ్రాముల బాలామృతం ప్లస్ తింటే ఆకలి పరీక్ష పాసైనట్టు. అలాగే పంతొమ్మిది నుంచి ముప్పై ఆరు నెలల వయస్సున్న పిల్లలు కనీసం ముప్పై గ్రాముల బాలామృతం ప్లస్ తింటే ఆకలి పరీక్ష పాసైనట్టు. ఇక ముప్పై ఏడు నుంచి యాభై తొమ్మిది నెలల వయస్సున్న పిల్లలు కనీసం నలభై ఐదు గ్రాముల బాలామృతం ప్లస్ తింటే ఆకలి పరీక్ష పాసైనట్టు. బాలామృతం తినే సమయంలో పిల్లలకు శుభ్రమైన మంచినీటిని అందుబాటులో ఉంచాలి. ఒకవేళ ఆకలి పరీక్ష పాసై వారి ఆరోగ్య స్థితిని సక్రమంగా ఉందని నిర్ధారిస్తే వారిని అంగన్వాడీ కేంద్రంలో పర్యవేక్షణతో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమంలో చేర్పించాలి. ఈ పిల్లలను మూడు నుండి ఏడు రోజులలోపు ఆరోగ్య పరీక్షల కోసం పీహెచ్సీ డాక్టర్ వద్దకు పంపాలి. ఆకలి పరీక్ష ఫెయిలైన పిల్లలను వెంటనే పీహెచ్సీ డాక్టర్ వద్దకు పంపాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఆకలి నిర్ధారణ పరీక్ష. శామ్ పిల్లలకు మాత్రమే ఆకలి నిర్ధారణ పరీక్ష చేయాలి. మ్యామ్ పిల్లలకు ఆకలి నిర్ధారణ పరీక్ష అవసరం లేదు. మ్యామ్ పిల్లలను నేరుగా ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నమోదు చేయొచ్చు. పరీక్ష నిర్వహించే రెండు గంటల ముందు నుండి పిల్లలకి ఏమీ తినిపించకూడదు. ఆకలి పరీక్ష ఫెయిలైన పిల్లలను వెంటనే పీహెచ్సీ డాక్టర్ వద్దకు పంపాలి. ఆరోగ్య పరీక్ష. పిల్లలను శామ్గా గుర్తించిన వెంటనే ఆ విషయాన్ని అంగన్వాడీ టీచర్, ఏఎన్ఎం లేదా పీహెచ్సీ డాక్టర్కి తెలియజేయాలి. మూడు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఆ పిల్లలకు పీహెచ్సీలో ఆరోగ్య పరీక్ష నిర్వహించాలి. శామ్ పిల్లల పాదాలు నొక్కితే గుంటలు పడతాయి. ఈ లక్షణాన్ని బైలాటరల్ పిట్టింగ్ ఎడిమా అంటారు. ఇది పాదాలతో మొదలై వ్యాధి పెరిగే కొద్దీ శరీరంలోని మిగిలిన భాగాలకు, ముఖానికి వ్యాపిస్తుంది. ఈ వాపును గుర్తించాలంటే పిల్లల పాదాలని ఐదు సెకన్ల పాటు నొక్కి ఉంచాలి. చేతులు తీసిన తర్వాత కూడా గుంటలు ఉంటే ఎడిమా ఉన్నట్లుగా గుర్తించాలి. ఈ లక్షణాలే కాకుండా పిల్లల్లో తీవ్రమైన జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, విస్తృతమైన చర్మ గాయాలు, కంటికి సంబంధించిన గాయాలు, రక్తహీనత, వాంతులు, విరోచనాలు ఉన్నా లేక శరీర ఉష్ణోగ్రతలో తేడాలు కనిపించినా, శరీరం చల్లగా మారడం వంటి మరేదైనా అనారోగ్యం కనిపిస్తే పీహెచ్సీ డాక్టర్ ఎన్ఆర్సీకి రిఫర్ చేస్తారు. పిల్లలకు అనారోగ్యం లేనట్టయితే దగ్గరలోని అంగన్వాడీ కేంద్రంలో పర్యవేక్షణతో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమంలో చేర్పించాలి.
ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఆరోగ్య పరీక్ష. పిల్లలను శామ్గా గుర్తించిన మూడు నుండి ఏడు రోజులలోపు పీహెచ్సిలో ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలి. పీహెచ్సికి పంపడానికి ఏఎన్ఎం, ఆశా సహాయం తీసుకోవాలి. బిడ్డను ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నమోదు చేయాలా లేక ఎన్ఆర్సీకి రిఫర్ చేయాలా నిర్ణయించడం. ఒకవేళ శామ్ పిల్లలు ఆకలి పరీక్ష పాసై ఆరోగ్య సమస్యలు లేకుంటే వారిని అంగన్వాడీ కేంద్రంలో పర్యవేక్షణతో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమంలో చేర్పించి బాలామృతం ప్లస్ అందించాలి. ఒకవేళ శామ్ పిల్లల్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలుంటే అవసరమైతే పీహెచ్సి డాక్టర్ ఎన్ఆర్సీకి రిఫర్ చేస్తారు. ఆరు నెలలలోపు పిల్లల్లో ఎవరైనా శామ్గా గుర్తిస్తే వెంటనే పీహెచ్సి డాక్టర్ ద్వారా ఎన్ఆర్సీకి పంపాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? బిడ్డను ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నమోదు చేయాలా లేక ఎన్ఆర్సీకి రిఫర్ చేయాలా నిర్ణయించడం. శామ్ పిల్లలు ఆకలి పరీక్ష పాసై ఆరోగ్య సమస్యలు లేకుంటే వారిని అంగన్వాడీ కేంద్రంలో పర్యవేక్షణతో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమంలో చేర్పించి బాలామృతం ప్లస్ అందించాలి. పిల్లల్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలుంటే అవసరమైతే పీహెచ్సి డాక్టర్ ఎన్ఆర్సీకి రిఫర్ చేస్తారు. ఆరు నెలలలోపు పిల్లల్లో ఎవరైనా శామ్గా గుర్తిస్తే వెంటనే పీహెచ్సి డాక్టర్ ద్వారా ఎన్ఆర్సీకి పంపాలి. పోషకాహార చికిత్స. శామ్ మరియు మ్యామ్ పిల్లల నిర్వహణలో పోషకాహార చికిత్స చాలా ముఖ్యమైన భాగం. ఈ పిల్లలకు ఎక్కువ శక్తి మరియు మాంసకృత్తులు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్న రుచికరమైన ఆహారం కావలసిన పరిమాణంలో అందించాలి. బాలామృతం ప్లస్తో పాటు ఇంట్లో వండిన పోషకాహారం కూడా అందించాలి. అంగన్వాడీ ద్వారా ప్రభుత్వం అందించే పోషకాహారం తీసుకోవాలి. శామ్ పిల్లలకు నాలుగు సార్లు, మ్యామ్ పిల్లలకు రెండుసార్లు ఈ బాలామృతం ప్లస్ తినిపించాలి. తద్వారా వారు కోల్పోయిన శరీర బరువును మళ్లీ పొందేలా చేయవచ్చు. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? పోషకాహార చికిత్స. బాలామృతం ప్లస్తో పాటు ఇంట్లో వండిన పోషకాహారం కూడా అందించాలి. అంగన్వాడీ ద్వారా ప్రభుత్వం అందించే పోషకాహారం తీసుకోవాలి. పిల్లల కోసం ఆహారం వండేటప్పుడు అలాగే పిల్లలు ఆహారం తినే ముందు సబ్బుతో చేతులు సరిగ్గా కడుక్కోవాలి.
శామ్ పిల్లలకు చికిత్స. శామ్ పిల్లల్లో రోగనిరోధక శక్తి సరిగా పనిచేయదు. అట్లాంటి పిల్లల్లో వ్యాధి లక్షణాలు లేనట్టయితే వారికి ఒక టాబ్లెట్ ఫోలిక్ యాసిడ్ అలాగే ఓరల్ అమాక్సిలిన్ ఐదు రోజుల కోసం పీహెచ్సీ డాక్టర్ ఇస్తారు. అలాగే రెండోసారి పీహెచ్సీకి వెళ్ళినప్పుడు ఆల్బెండజోల్ మరియు విటమిన్ ఏ మెడికల్ ఆఫీసర్ పర్యవేక్షణలో వేస్తారు. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? శామ్ పిల్లలకు చికిత్స. శామ్ పిల్లలకు ఒక టాబ్లెట్ ఫోలిక్ యాసిడ్ అలాగే ఓరల్ అమాక్సిలిన్ ఐదు రోజుల కోసం పీహెచ్సీ డాక్టర్ ఇస్తారు. అలాగే రెండోసారి పీహెచ్సీకి వెళ్ళినప్పుడు ఆల్బెండజోల్ మరియు విటమిన్ ఏ మెడికల్ ఆఫీసర్ పర్యవేక్షణలో వేస్తారు. పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు. ఎస్ఎస్ఎఫ్పిలో నమోదైన రోజున పిల్లల ఆరోగ్యం, పోషణ, పరిశుభ్రత గురించి అంగన్వాడీ టీచర్ తల్లిదండ్రులకు లేదా సంరక్షకులకు వివరంగా చెప్పాలి. పిల్లలకు బాలామృతం ప్లస్తో పాటుగా పాలు, కోడిగుడ్లు, అన్ని రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్న పోషకాహారాన్ని పెట్టమని చెప్పాలి. కాచి చల్లార్చిన, మూత ఉంచిన పాత్రలలో ఉన్న మంచినీళ్లు మాత్రమే పిల్లలకు ఇవ్వాలి. పిల్లల కోసం ఆహారం వండేటప్పుడు సబ్బుతో చేతులు సరిగ్గా కడుక్కోవాలి. వంట పాత్రలు, కూరగాయలను కూడా మంచినీటితో కడగాలి. పిల్లలు ఆహారం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కొని తుడుచుకోవడం నేర్పించాలి. పిల్లలతో ఆటలు ఆడించే ముందు కూడా వారు సబ్బుతో ఇరవై సెకన్లు చేతులు కడుక్కోవటం నేర్పిస్తే పిల్లలు జబ్బు పడకుండా ఉండే అవకాశముంది. పిల్లల గృహ సందర్శన చేసి ఆలనా పాలనా వీడియోలు చూపించడం, ఇంటింటికి అంగన్వాడీ కౌన్సిలింగ్ పుస్తకం ఉపయోగించి వారికి సలహాలు, సూచనలు ఇవ్వాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు. ప్రతి పదిహేను రోజులకొకసారి శామ్, మ్యామ్ పిల్లల గృహ సందర్శన చేయాలి. ఆలనా పాలనా వీడియోలు చూపించి అనుబంధ పోషకాహారంపై అవగాహన కలిగించాలి. ఇంటింటికి అంగన్వాడీ కౌన్సిలింగ్ పుస్తకం ఉపయోగించి తల్లిదండ్రులు లేదా సంరక్షకులకు సలహాలు, సూచనలు ఇవ్వాలి. పిల్లలు ఆహారం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడం నేర్పించాలి. అంగన్వాడీ టీచర్ ఫాలోఅప్ సందర్శనలు. ఎస్ఎస్ఎఫ్పిలో నమోదైన పిల్లలు కార్యక్రమం నుండి డిశ్చార్జ్ అయ్యే వరకు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. పిల్లలకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అంగన్వాడీ కేంద్రంలో ఎంయుఏసి బరువు పర్యవేక్షించాలి. శామ్ కేటగిరీలో ఉన్న పిల్లలలో మొదటి నెల ప్రతి వారం అంగన్వాడీ కేంద్రంలో ఈ పర్యవేక్షణ జరగాలి.
రెండవ నెల నుండి చికిత్స పూర్తయ్యే వరకు పదిహేను రోజులకు ఒకసారి పర్యవేక్షించాలి. శామ్ మరియు మ్యామ్ పిల్లల విషయంలో మొదటి నెల నుండి చికిత్స పూర్తయ్యే వరకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పర్యవేక్షించాలి. ప్రతిసారి గృహ సందర్శన చేసినప్పుడు పిల్లలు బాలామృతం ప్లస్ అలాగే ఇంట్లో వండిన ఆహారం ఎలా తింటున్నారో అడిగి తెలుసుకోవాలి. ఫాలో అప్ సందర్శనాలలో ఎప్పుడైనా మ్యామ్ పిల్లల్లో ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నట్లు తెలిసినా వెంటనే మెడికల్ ఆఫీసర్కి లేదా ఏఎన్ఎంకి రిఫర్ చేయాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? అంగన్వాడీ టీచర్ ఫాలోఅప్ సందర్శనలు. అంగన్వాడీ కేంద్రంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి శామ్, మ్యామ్ పిల్లల బరువు పర్యవేక్షించాలి. శామ్, మ్యామ్ కార్డులో వారి బరువు వివరాలు రాయాలి. ఎప్పుడైనా మ్యామ్ పిల్లల్లో ఆరోగ్య సమస్య ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే పీహెచ్సీ మెడికల్ ఆఫీసర్కి రిఫర్ చేయాలి. ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నుండి పిల్లలను డిశ్చార్జ్ చేసే విధానం. ఎస్ఎస్ఎఫ్పి నుండి పిల్లలను డిశ్చార్జ్ చేయడానికి రెండు పద్ధతులను అనుసరించాలి. పిల్లల ఎత్తుకు తగిన బరువు నార్మల్ కేటగిరీలో ఉండటం, ఎంయుఏసి పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు లేదా ఎక్కువ ఉండి మెరుగైన ఆరోగ్య స్థితిలో ఉన్నప్పుడు వారిని ఎస్ఎస్ఎఫ్పి ప్రోగ్రాం నుండి డిశ్చార్జ్ చేయవచ్చు. శామ్ పిల్లలని పదహారు వారాల వరకు, మ్యామ్ పిల్లలని ఎనిమిది వారాల వరకు ఈ కార్యక్రమంలో ఉంచుతారు. ఎప్పుడైనా వరుసగా రెండుసార్లు గృహ సందర్శనాల్లో పిల్లవాని ఎత్తుకు తగిన బరువు ఆకుపచ్చ జోన్లో ఉండి ఆరోగ్య స్థితి మెరుగ్గా ఉన్నప్పుడు నిర్ణీత ఎనిమిది లేదా పదహారు వారాల కంటే ముందుగానే పిల్లలను ఈ ప్రోగ్రాం నుండి విడుదల చేయవచ్చు. పదహారు మరియు ఎనిమిది వారాల తర్వాత కూడా ఒకవేళ ఎవరైనా శామ్ లేదా మ్యామ్ పిల్లలు ఎత్తుకు తగిన బరువు లేకపోతే తప్పనిసరిగా పీహెచ్సీ డాక్టర్ లేదా ఉన్నత ఆరోగ్య కేంద్రానికి పూర్తి వైద్య విశ్లేషణ మరియు చికిత్స కొరకు పంపించాలి. ఇటువంటి పిల్లలను విడుదలకు కోలుకోని పిల్లలుగా గుర్తించి తగిన చికిత్స అందించాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నుండి పిల్లలను డిశ్చార్జ్ చేసే విధానం. శామ్ పిల్లలని పదహారు వారాల వరకు, మ్యామ్ పిల్లలని ఎనిమిది వారాల వరకు ఈ కార్యక్రమంలో ఉంచుతారు. ఎస్ఎస్ఎఫ్పి నుండి పిల్లలను డిశ్చార్జ్ చేయడానికి రెండు పద్ధతులను అనుసరించాలి. పిల్లల ఎత్తుకు తగిన బరువు నార్మల్ కేటగిరీలో ఉండటం, ఎంయుఏసి పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు లేదా ఎక్కువ ఉండి మెరుగైన ఆరోగ్య స్థితిలో ఉన్నప్పుడు వారిని ఎస్ఎస్ఎఫ్పి ప్రోగ్రాం నుండి డిశ్చార్జ్ చేయవచ్చు.
ఒకవేళ ఎవరైనా శామ్ పిల్లలు పదహారు వారాలు లేదా మ్యామ్ పిల్లలు ఎనిమిది వారాల తర్వాత కూడా ఎత్తుకు తగిన బరువు లేకపోతే తప్పనిసరిగా పీహెచ్సీ డాక్టర్ లేదా ఉన్నత ఆరోగ్య కేంద్రానికి పూర్తి వైద్య విశ్లేషణ మరియు చికిత్స కొరకు పంపించాలి. ఇటువంటి పిల్లలను విడుదలకు కోలుకోని పిల్లలుగా గుర్తించి తగిన చికిత్స అందించాలి. ఎస్ఎస్ఎఫ్పి నుంచి డిశ్చార్జ్ అయిన పిదప పిల్లల ఫాలోఅప్. ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమం నుండి విడుదలైన శామ్ మరియు మ్యామ్ పిల్లల బరువు, ఎత్తు మరియు ఆరోగ్య స్థితి విహెచ్ఎస్ఎన్డి రోజున తప్పనిసరిగా పరీక్షించాలి. నెలకు ఒకసారి చొప్పున ఆరు నెలల పాటు ఇలా పిల్లల పరిస్థితిని గమనించాలి. ఎప్పుడైనా పిల్లల బరువు, ఎత్తు, స్థితి పసుపు పచ్చ లేదా ఎరుపు జోన్లో ఉంటే వారిని తిరిగి ఎస్ఎస్ఎఫ్పిలో నమోదు చేయాలి. అంగన్వాడీ టీచర్, ఆశా మరియు ఏఎన్ఎం సహకారంతో పిల్లల పర్యవేక్షణ జరగాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఎస్ఎస్ఎఫ్పి నుంచి డిశ్చార్జ్ అయిన పిదప పిల్లల ఫాలోఅప్. ఎస్ఎస్ఎఫ్పి నుండి విడుదలైన శామ్ మరియు మ్యామ్ పిల్లలను ఐసిడిఎస్ అనుబంధ పోషకాహార కార్యక్రమంలో నమోదు చేయాలి. మూడు సంవత్సరాలలోపు పిల్లలకు నార్మల్ బాలామృతం ఇవ్వాలి. ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమం నుండి విడుదలైన శామ్ మరియు మ్యామ్ పిల్లల బరువు, ఎత్తు మరియు ఎంయుఏసి, విహెచ్ఎస్ఎన్డి రోజున తప్పనిసరిగా పరీక్షించాలి. నెలకు ఒకసారి చొప్పున ఆరు నెలల పాటు ఇలా పిల్లల పరిస్థితిని గమనించాలి. అంగన్వాడీ టీచర్, ఆశా మరియు ఏఎన్ఎం సహకారంతో పిల్లల పర్యవేక్షణ జరగాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఎదుగుదలను అంచనా వేయటం, ఆకలి నిర్ధారణ పరీక్ష, ఆరోగ్య పరీక్ష, బిడ్డను ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నమోదు చేయాలా లేక ఎన్ఆర్సీకి రిఫర్ చేయాలా నిర్ణయించడం, పోషకాహార చికిత్స, శామ్ పిల్లలకు చికిత్స, పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు, అంగన్వాడీ టీచర్ ఫాలోఅప్ సందర్శనలు, ఎస్ఎస్ఎఫ్పి కార్యక్రమంలో నుండి పిల్లలను డిశ్చార్జ్ చేసే విధానం, ఎస్ఎస్ఎఫ్పి నుంచి డిశ్చార్జ్ అయిన పిదప పిల్లల ఫాలోఅప్. ప్రతి గ్రామ సర్పంచ్ తల్లిదండ్రులకు, సంరక్షకులకు అవసరమైన సహాయం అందిస్తూ వారిని ఈ పర్యవేక్షణతో కూడిన అనుబంధ ఆహార కార్యక్రమాన్ని నిర్వహించే అంగన్వాడీ కార్యకర్తల, మెడికల్ ఆఫీసర్ల సలహాలు పాటించమని చెప్పాలి. ప్రతి ఇంటికి పరిశుభ్రమైన తాగే నీరు అందేలా, గ్రామంలో పరిశుభ్రత పాటించేలా సహకారం అందించాలి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తే మన చిన్నారులలో పోషకాహార లోపం దరిచేరదు. అందుకే కలిసి పనిచేద్దాం. ప్రతి చిన్నారి బాల్యాన్ని ఆడుతూ పాడుతూ అందంగా ఉండేలా తీర్చిదిద్దుదాం.